అన్న, ఇప్పుడు ప్రజెంట్ కూటమి పాలన మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
కూటమి పాలన బాగుందండి.
హ్మ్.
ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఉండేటప్పుడు రోడ్లు సరిగా లేవు. అలాగే చాలా ఇబ్బందికరం పడేవాళ్ళం. కూటమి ప్రభుత్వం వచ్చినాక గ్రామంలో సీసీ రోడ్స్ కానీ అన్ని డెవలప్మెంట్ బాగా జరిగింది.
అంటే ఇంతకు ముందున్న జగన్ పరిపాలన అంటే ఆడవాళ్ళకి చాలా బాగుండే, ప్రతి పథకం ఇంటి దాకా వచ్చింది, రేషన్ బియ్యం ఇంటి దాకా అందినాయి, ఇప్పుడేమో లైన్లో నిలబడాల్సి వస్తుంది అనేసి చాలా మంది వీడియోస్ పెడుతున్నారు, దాని మీద చూస్తున్నారా? సో దాని మీద మీరేమంటారు?
రేషన్ బియ్యం అనేది జగన్ ప్రభుత్వం ఉండేటప్పుడు కానీ ఇంటింటికి అనేవాళ్ళు కానీ ఇంటింటికి వచ్చేది కాదండి.
హ్మ్.
బండి ఏదో ఒక వీధి చివరిలో ఆగేది, అక్కడ నుండి మాత్రమే తీసుకునేవాళ్ళం రైస్.
అవునా?
ఊర్లోకి వస్తే సిగ్నల్స్ ప్రాబ్లం అనేవాళ్ళు, లేదంటే నెట్ రావటం లేదు, ఫింగర్ ప్రింట్స్ పడడం లేదు, ఇలాంటివన్నీ ఉండేవండి.
సో ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారి వారి పాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగుందండి, ఇప్పుడైతే బాగా చేస్తున్నారు. ఇప్పటికైతే ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. అంటే చాలా మంది బయట అడిగే
అధికారులు కూడా ఇప్పుడు బాగానే రెస్పాండ్ అవుతున్నారు. ఏదైనా కావాలంటే ముందుగానే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేయించుకుంటున్నారు.
హ్మ్.
సూపర్ 6 పథకాల్లోనూ కూడా బాగానే అమలు చేశారు.
హ్మ్.
ఒక ఇంటిలో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి వచ్చాయి, నలుగురు ఉంటే నలుగురికి వచ్చాయి, అందరికీ బాగానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు.
హ్మ్. ఇప్పుడు రాజధాని గురించి ఏం చెప్తారు సార్? ఇప్పుడు అమరావతి చంద్రబాబు హయాంలో డెవలప్ అవుతుందంటారా? లేకపోతే మూడు రాజధానులు బాగుండే అంటారా?
అది ప్రస్తుతానికైతే ఇంకా ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయితేనే కానీ డెవలప్మెంట్ అనేది మనకి ఇంకా 1 ఇయర్ అయింది కాబట్టి దానికోసం ఇంకా అంత ఐడియా లేదు.
హ్మ్.
సో మరి జగన్ గారు చాలా మందికి వార్నింగ్లు ఇస్తున్నారు. సో ఇప్పుడు రాక్షస పాలన నడుస్తుంది, మేము వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే పాటిస్తాం, 7 సముద్రాలు దాటిన వాళ్ళందరినీ తీసుకొచ్చి మరి ప్రతి ఒక్కరికి మేము మా గుణపాఠం నేర్పిస్తామంటున్నారు. సో దానికి ఏం చెప్తారు మీరు?
అప్పట్లో ఉన్న ఎమ్మెల్యేలే గ్రామ పంచాయతీలకు వచ్చి ఎటువంటి ఏది జరిగేదో చూసేవాళ్ళు కాదు.
హ్మ్.
నియోజకవర్గంలోపు ఏం జరుగుతుంది, ఎట్లా వర్క్ నడుస్తుంది ఏమనేది కూడా వాళ్ళు ఒక గెలిచిన తర్వాత కనీసం జగన్ గారు ఏదైనా పరిపాలన ఉందంటే మీటింగ్స్ ఉన్నాయంటే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు వస్తున్నారు, వచ్చి ఏముందని అక్కడ సిచ్యువేషన్ అంటే చెక్ చేసుకుంటూ ఏ గ్రామానికి రోడ్డు లేదు, ఏ గ్రామానికి వాటర్ సర్కిల్ ఏం లేదు, ఏమేంటి ఏమేమి లేవు అనేది చెక్ చేసుకుంటూ చేస్తున్నారు.
హ్మ్.
సో ఇప్పుడు ఎందుకంటే చాలా ఇప్పుడు కూటమి పాలన ఎట్లా చేస్తారంటే చాలా మంది మీద ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా మీద కానీ ఎవరైతే వీళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళందరి మీద అరెస్ట్ దాడులు జరుగుతున్నాయి. సో ఇది కరెక్ట్ అంటారా? ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు చేసారు, ఇప్పుడు వీళ్ళు చేస్తారు అన్నట్టు నడుస్తుంది మొత్తం.
లేదండి, అలాంటివి అయితే ఏం లేవండి.
హ్మ్.
కూటమి పరిపాలనలో వాళ్ళు తప్పు చేస్తేనే అరెస్టులు అవుతున్నారు కానీ తప్పు చేయకుండా ఎటువంటి అరెస్టులు ఎలాగా అది లేదు కదా. ఇంతకు ముందు వాళ్ళ ప్రవర్తన అలా ఉండేది, దాన్ని బేసిక్ చూసుకుంటూ ఇప్పుడు నడుస్తుందండి అది.
హ్మ్.
అంటే 2029లో మళ్ళీ కూటమి వస్తుందంటారా? లేకపోతే వైఎస్ జగన్ గారు వచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తే వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఉన్న 3 సంవత్సరాల్లో ఎలా నడుస్తుంది అనేది మనం చూడాలి.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు సింగిల్‌గా వస్తే పరిస్థితి ఎలా ఉంటది సార్?
వస్తే సింహం వచ్చినట్టే ఆయన వస్తే గెలుస్తాడు, ప్రాబ్లం ఏం లేదు.
మేడం, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అనేది ఇప్పుడు కొత్తగా పథకాలు రిలీజ్ చేస్తుంది కదా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందండి?
మన కింద పెట్టుకుంటాం.
చాలా బావుందండి. ఆయన ఇక్కడ హైదరాబాద్‌లో కూడా చేసినప్పుడు చాలా రోడ్లు గాని, సాఫ్ట్‌వేర్ గాని చాలా డెవలప్‌మెంట్‌లో ఆయన చేసిన తర్వాత మళ్ళీ మనకి ఎక్కడ కనిపించవు. ఎక్కడ చూసినా మున్సిపాలిటీ వాళ్ళ చెత్త గాని అన్నీ ఉంటాయి ఇక్కడ.
హ్మ్.
అంత నీట్‌నెస్ అనేది మనకెక్కడ చూడము ఇక్కడ. ఇంక దాని తర్వాత అక్కడనేది ఇంకా డెవలప్‌మెంట్ ఎట్లాగో ఉంటది అక్కడ.
ఒక మాట తిరిగి
అంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండేటప్పుడు ఇక్కడ అభివృద్ధి అనేది కేంద్రంగా హైదరాబాద్ జరిగింది.
మేము ఆ! హ్మ్.
ఇప్పుడు 10 ఏళ్ళు అయినా కానీ ఇప్పుడు వరకు అమరావతి అనేది పూర్తి అవ్వలేదు, రాజధాని కట్టలేదు కదా మేడం. ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి చెందుతుందంటారా?
కంపల్సరీగా చెందుతదండి.
హ్మ్. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఎటు పోతాను?
చాలా బాగా ఆయన వర్క్ మోటివేషన్‌లోనే ఉంటారండి ఎప్పుడు. అది నాకు అభిప్రాయం.
ఇప్పుడు పిల్లలకి 15,000 చొప్పున తల్లికి వందనం అని చెప్పి అందరికీ కూడా చదువుకున్న పిల్లలకి ఇస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
మంచి ఆయన చేసిన స్కీమ్స్ అన్నీ చానా బావుంటాయండి. ఆయన ముందుగానే ఒక విజన్‌తోనే చేస్తారు. ఏమైనా సరే ముందు విజన్ ఒక 100 సంవత్సరాలు, 200 సంవత్సరాల విజన్‌తోనే ఏదన్నా చేస్తారు.
యాక్చువల్గా అక్కడ వాళ్ళదే తప్పు ఉంది. ఎందుకంటే ఫస్ట్ పోలీస్ మీద వీళ్ళు బ్యాడ్గా బిహేవియర్ చేశారు.
హ్మ్. అవును.
సో అందువలన వీళ్ళు అలా చేయాల్సింది వచ్చింది. ఎందుకంటే వాళ్ళతో పాటు అందరికీ వస్తుంది. ఆల్రెడీ జగన్ ప్రభుత్వం అంటే ఫస్ట్ ఉంటే రౌడీజం నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా దాన్ని చూపించాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ హీరో ఉన్నాడు, కూటమిలో పవర్ స్టార్ అని ఒక హీరో ఉన్నాడని ఇంకా తెలియదు వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
అయినా హీరో మీద ఎప్పుడైనా విలన్ ట్రై చేస్తూనే ఉంటాడు.
హ్మ్.
బట్ ఎప్పటికైనా విలన్ ఓడిపోతుంటాడు, హీరో గెలుస్తుంటాడు 100%.
హ్మ్. అంటే ఇగో ఇప్పటికే ఆయన మీద నమ్మకం పోయింది. జనాలందరూ కూడా పార్టీని ఓడిపోయే విధంగా చేశారు. సో అయినప్పటికీ కూడా మళ్ళీ ఎందుకు ఈ విధంగా నెగెటివ్‌గా చేయడం కావచ్చు, అక్కడ రౌడీ షీటర్లకు సపోర్ట్ చేయడం కావచ్చు, పార్టీ వాళ్ళందరూ కూడా ఎందుకోసం ఇదంతా కూడా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ పాలనలో తప్పులు తీయడానికి ఏం లేవు, క్వశ్చన్స్ ఏం లేవు, ఏదైనా చూపించాలంటే ఏం లేవు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వెతికి వెతికి ఇలాంటివి దాన్ని హైలైట్ చేసి అలా చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే వాళ్ళు రాజకీయంగా ఎదగాలని చూస్తున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు పబ్లిక్ ఎవరు జెన్యున్ ఉన్నారో వాళ్ళనే చూస్తారు కదా, పబ్లిక్ తిక్కోలు కాదు.
హ్మ్.
వాళ్ళందరికీ ఎవరికి ఓటేయాలో వాళ్ళకి తెలుసు.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ రియల్గా అతను సరిగ్గా చేయకపోతే ఓటేయరు, గెలవడు.
హ్మ్. అవును.
అతను నెక్స్ట్ టైం గెలిచినాడంటే మంచి చేసినాడనే కదా. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటే అతన్ని నెగిటివ్ చేయాలని చూస్తున్నారు.
హ్మ్. అంటే అక్కడికెళ్ళి కూడా ఇది క్యాస్ట్ పరంగా ఆళ్ళు ఎస్సీలు అని చెప్పేసి, మైనారిటీలు అని చెప్పేసి అది ఈ విధంగా తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ విధంగా సింపతి గెయిన్ చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి వచ్చే అవకాశం ఉందంటారా?
100% రాదు.
ఆ!
ఎందుకంటే పవర్ స్టార్కి అన్ని క్యాస్ట్ వాళ్ళు ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్.
ఆయన ఒక్క క్యాస్ట్ వాళ్ళు సినిమా చూస్తే హీరో అవ్వలేడు కదా.
అవునవును.
అలాగే ఓట్లు కూడా అతనికి ఒక క్యాస్ట్ వాళ్ళు వేయలేరు, అందరు వేస్తారు, అందరు రియల్గా అభిమానించారు. ఇంకోటి వీళ్ళన్న పైసలు పంచి బిర్యానీలు పంచి ఓట్లు వేయించుకున్నారు. పవన్ కళ్యాణ్ కష్టపడి చెమటతో ఓట్లు వేయించుకున్నాడు కదా.
10 సంవత్సరాలు.
5 ఏళ్ల వరకు అయితే ఎలక్షన్లు సపోర్ట్ చేయమన్నా కింద పడ్డా మీద పడ్డానైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్న ఉంటాడు, లేకపోతే నెక్స్ట్ లోకేష్ బాబు అన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే కాలేడు కదా.
సార్ ఇప్పుడు సిబిఎన్ గారికి 76 ఏళ్ళు దాటిపోయినాయి. సో అలాంటి వ్యక్తికి ఇంకెన్ని రోజులు బతాడులే, జగన్మోహన్ రెడ్డితో పోటీ నాకు అవసరమా అనే విధంగా. ఇంకోటి అయ్యన్న పాత్రుడికి 80 ఏళ్ళు దాటిపోయినాయి, ఇంకా చనిపోవట్లేదు అనే విధంగా చావులతోని కొంచెం అంటే లిమిట్స్ దాటి మాట్లాడడం జరిగింది. సో
అంటే గతంలో ఆయన పాత్ర కూడా వచ్చినప్పుడు ఆయన చచ్చిపోలేదు సంపాలి అన్నట్టుగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి కూడా. అదే అంటే ఒక వ్యక్తుల గురించి చావుల గురించి మాట్లాడడమే రాజకీయాల్లో ఒక నీచమైన ఆ ప్రక్రియ.
ఇది ఎయ్యరు వాళ్ళు.
అలాంటిది ఎవరు మాట్లాడినా ఖండించాల్సిందే. ఒకవేళ పేర్ని నాని అన్నా కానీ అది తప్పే, 100% తప్పే అది.
అన్న ఇప్పుడు గత వైసీపీ ప్రభుత్వంలో రోజా గారు కావచ్చు, వీళ్ళందరూ కొంచెం దురుసుగా మాట్లాడినందుకే కూడా ఇప్పుడు ఈ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం అని చాలా మంది అంటున్నారు. సో మరి ఆ తప్పు తెలుసుకోకుండా మళ్ళీ అదే తప్పు ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ప్రతిపక్షము ఇక్కడ మీరు చెప్పేది ఏంటంటే మీడియా అటెన్షన్ కూడా ఎప్పుడైనా ఇప్పుడు మీడియా మొత్తం వన్ సైడ్ అయిపోయింది, పవర్లో ఉన్న వాళ్ళ సైడ్ అయిపోయేసరికి అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమైనాయి, వాళ్ళు ఏం పని చేస్తున్నారు అని పోయి ప్రతిపక్షం ఏం మాట్లాడుతుంది, వాళ్ళ ఆడియోలు ఏమున్నాయి, వీడియోలు ఏమున్నాయి, దీని మీద పడి కొంత మీడియా కూడా అటెన్షన్ అనేది డైవర్ట్ చేసే పని అయితే చేస్తున్నారు. అది కూడా చాలా వరకు తప్పది. మీడియా కూడా చేయాల్సిన పని ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ప్రతిపక్షం దానికి స్పందిస్తుందా లేదా అనేది మాట్లాడుకోవాలి. కానీ ఈ వ్యక్తిగత దూషణలు హైలైట్ చేస్తూ ఇచ్చిన హామీలను డైవర్ట్ చేసే ఆ ప్రక్రియ ఏదైతుందో అది కూడా కరెక్ట్ కాదు.
అన్న ఇప్పుడు వీళ్ళు కూడా మరి ప్రభుత్వాన్ని పనులు చేస్తుందా లేదా, హామీలు అమలు అవుతున్నాయా లేదా అని కూడా దాని గురించి క్వశ్చన్ చేయకుండా సో ఈ విధంగా పర్సనల్ గా ఈ అంటే లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడడం కరెక్టే అంటారా?
రప్ప రప్ప అంటున్నారు అధికారంలోకి వస్తే.
అంటే రఫా రఫా కాదు, రెడ్ బుక్ అని మరి ఇప్పుడు లోకేష్ బాబు కూడా తిరుగుతుండే కదా, ఆహా దాని ప్రకారం ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారు, అది కూడా తప్పే కదా. రెడ్ బుక్ రాజ్యాంగం ఇచ్చి తప్పు చేసినాం జైల్లో, నేను రెడ్ బుక్ రాసుకున్నా వైట్ బుక్ రాసుకున్నా, దీని ప్రకారం అరెస్ట్ చేస్తా అంటే నీకు రెడ్ బుక్ అలా ఉందా, నీ గవర్నమెంట్ పర్మిషన్ ఉందా, రాజ్యాంగంలో ఉందా, ఏమైనా చట్టం ఉందా రెడ్ బుక్ చట్టం?
కాలుతున్నట్టుంది.
అది తప్పే. వీళ్ళు రఫా రఫా అన్నాడు కూడా తప్పే. ఇది కాకుండా ప్రజల కొరకు మీరు వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఏమి హామీలు ఇచ్చారు, దాని మీద ప్రతిపక్షం ఫోకస్ చేయాలి. అధికార పక్షం కూడా ఇచ్చిన హామీల మీద ఫోకస్ చేస్తే మంచిది.